CTV.
అంగన్వాడీల సమస్యలను వెంటనే పరిష్కరించాలని కోరుతూ CITU రాష్ట్ర శాఖ ఇచ్చిన పిలుపు మేరకు సోమవారం సిర్పూర్ ఎమ్మెల్యే డాక్టర్ హరీష్ బాబు నివాసం ఎదుట అంగన్వాడీలు ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Telangana anganwadi welfare and workers జిల్లా ప్రధాన కార్యదర్శి త్రివేణి, CITU జిల్లా కార్యదర్శి ముంజం శ్రీనివాస్, జిల్లా నాయకులు కృష్ణమాచారితో పాటు అంగన్వాడీలు పాల్గొన్నారు.
సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు, సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు.
మరి తీసుకొని రమ్మని. అవును, మరి ఇప్పుడు మనం విడిచిపెడితే ఏమైనా వేసుకుంటే.
సుప్రీంకోర్టు అమలు చేయమని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఆ తీర్పుని అమలు చేయమని మేము అడిగితే మీరు 1,00,000 2 లక్షలు ఇస్తారన్నారు, అది కూడా ఇవ్వట్లేదు. అదేవిధంగా వారసత్వం ఉద్యోగాలు ఇస్తామన్నారు. మా తదనంతరం మా కుటుంబ సభ్యులకు ఉద్యోగాలు కావాలి. ఆ ఉద్యోగాల మాట మాట్లాడకుండానే మమ్మల్ని పొమ్మంటున్నారు. అదేవిధంగా పెన్షను సౌకర్యం కల్పిస్తామని చెప్పారు. ఆ పెన్షన్ మాట చెప్పకుండానే ఇంట్లో కూర్చుండమని అంటున్నారు.
ఈ ప్రభుత్వము రిటైర్మెంట్ ప్రకటించారు. 65 ఏళ్ళు దాటిన అమ్మలకి కనీసం పిలిచి మీరు రిటైర్మెంట్ అవుతారు అనేది కూడా చెప్పలేదు. దుర్మార్గంగా మా అధికారులు జూలై 1 నుండి అటెండెన్స్ ఆపేయమన్నారు. ఇది అన్యాయం. ఎందుకనంటే 30, 35 సంవత్సరాల, 40 సంవత్సరాల సత్తువనంతా, వాళ్ళ శక్తినంతా కూడా ICDS నిర్వహణకు దారబోశారు. కనీసం వాళ్ళను గుర్తించే ప్రయత్నం కూడా ఈ ప్రభుత్వాలు చేయలేదు. గత ప్రభుత్వం BRS ప్రభుత్వం ఉన్నప్పుడు సెప్టెంబర్ నెలలో 24 రోజులు సమ్మె చేసాము. రాష్ట్ర వ్యాప్తంగా అనేక డిమాండ్ల మీద చేశాము. అప్పుడున్న ప్రభుత్వము అధికారులు పిలిచి చర్చలు చేశారు. మా రాష్ట్ర నాయకత్వం పాల్గొనింది. అప్పుడు స్పష్టమైన హామీలను కూడా ఆ ప్రభుత్వం ఇవ్వడం జరిగింది.
CTV.